నిజంగా ఈ లోకంలో ఉన్నటువంటి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైతే ఎందుకు మరణించాడు, ఎందుకు శ్రమ అనుభవించాడు? మూడు మేకులు పీకోలేనటువంటి ఒక వ్యక్తి దేవుడు ఎలా అవుతాడనేటువంటి విషయాన్ని ఏమండి కొంతమంది ఆలోచన చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఒక తండ్రి తన కొడుకు చేసినటువంటి నష్టాన్ని, భారాన్ని, తప్పుని ఇష్టపూర్వకంగా తన మీద వేసుకుంటాడు. ఏమండి, అంత మాత్రాన మరి తండ్రి చేతకాని వాడు కాదు. తనకి పేరు, ప్రఖ్యాతులు, పలుకుబడి, ధనము, హోదా, అధికారం ఎన్ని ఉన్నప్పటికీ కూడా తన కుమారుడు చేసినటువంటి తప్పును తన మీద వేసుకునేటువంటి ఆ క్రమంలో మరి ఎలాంటి వ్యక్తి అయినా సరే తల వంచుకొని తన కుమారుని యొక్క శిక్ష అంతా కూడా తను భరిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు సృష్టికర్త అయితే నిన్ను నన్ను కూడా ప్రేమించి ఆయన తన స్వరూపాన్ని ఇచ్చి, తన పోలికనిచ్చి ఈ లోకంలో ఆయన మనల్ని నిర్మించినప్పుడు తన వలె జీవించాలని, మనలో తాను జీవించాలని, ఆయన గుణలక్షణాలు కలిగి మనం జీవించాలని, ఈ లోకంలో జీవించినంతకాలం ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం, ఆయన ఇచ్చే ఆనందం, ఆయన ఇచ్చేటువంటి సమస్తాన్ని అనుభవించి ఒక రోజున మనం ఆయనతో పాటు సదాకాలం జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అయితే మనిషి పాపం చేయడం ద్వారా దేవుని మీద తిరుగుబాటు చేసి తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ ఈ లోకంలో శాంతి, సమాధానం, సంతోషం లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిత్య నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి మనిషిని ప్రేమించిన దేవుడు, మనిషిని నశించుకుపోవడం ఇష్టం లేనటువంటి దేవుడు తానే ఒక సంకల్పాన్ని, ప్రణాళికను కలిగి మనిషి కొరకు ఈ లోకానికి మానవ శరీరధారిగా వచ్చాడు. కాబట్టి సర్వలోక పాప ప్రాయశ్చిత్తార్థమై తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. ఆయన జన్మ పరిశుద్ధమైంది, కన్యకకు జన్మించాడు. ఆయన మరణము ఏ నేరము చేయకుండానే సిలువకు అప్పగించుకున్నాడు. తన పరిశుద్ధ రక్తం అంతటినీ సర్వమానవాళి పాప ప్రాయశ్చిత్తార్థమై ధారపోసి మరణించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు జీవించినప్పుడు ఆయన ఎంతో మందిని చనిపోయిన వారిని బ్రతికించాడు. మరణం ఆయన్ని బంధించి ఉంటే అసాధ్యం. తన్ను తానే మరణానికి అప్పగించుకున్నాడు. అయితే వారు ఎరుగకే సిలువకు అప్పగించారు, కానీ తన్ను తాను ఆయనే అప్పగించుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడు, ఆయన మరణించి అలా ఉండిపోలేదు. మూడో దినాన మృత్యుంజయుడిగా లేచాడు, మరణపు ముళ్ళును విరిచాడు. కాబట్టి పాపమును జయించాడు, మరణపు ముళ్ళును విరిచాడు. పాప బంధకాల్లో, మరణ దాస్యములో ఉన్నటువంటి సమస్త మనుషులను ఆయన రక్షించడం.